ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 25వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం Simha rasi వారికి రాత్రి 9 గంటల తర్వాత ఒక శుభవార్త వినిపించబోతోంది. ఆ శుభవార్త ఏంటి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి? ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512 చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో ఎక్కువ మందికి రాజకీయంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగంలో వీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అయితే వీరు అతి కష్టం మీద మాత్రమే అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. ఏది కూడా సులువుగా పొందుకోలేకపోతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి 25వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వారికి కనుక చూసినట్లయితే చాలా కాలంగా మీరు ఒక బలమైన కోరికను కలిగి ఉన్నారు. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. కోరికలు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో ఏదైతే బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారో ఆ కోరికను నెరవేర్చుకోవటంలో మీరు చాలా రోజులుగా చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ రిజల్ట్ అనేది ఈ యొక్క జనవరి 25వ తేదీ శనివారం రోజు రాత్రి 9 తర్వాత మీరు వినబోతున్నారు. అంటే మీరు పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులా, లేకపోతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసి రిజల్ట్ ఏ విధంగా వస్తుందని ఎదురుచూస్తున్న వ్యక్తులా, లేకపోతే మీ యొక్క ఉద్యోగ జీవితంలో ప్రమోషన్ గురించి కానీ ఆర్థిక పెరుగుదల కోసం కానీ నిరీక్షిస్తున్నవారా, అలాగే మీరు వ్యాపారం అభివృద్ధి పరచాలని, మీరు వ్యాపారాన్ని విస్తరించాలని డబ్బు కోసం ప్రయత్నాలు చేసి మీకు ఏ విధమైనటువంటి ఆన్సర్ వస్తుందని, అంటే ఏ విధంగా రిజల్ట్ ఉంటుందని ఎదురు చూస్తున్న వ్యక్తుల, విదేశాలకు వెళ్లాలని కలలు కంటూ మీ ప్రయత్నాలు చేసి రిజల్ట్ ఏ విధంగా ఉంటుందని ఎదురు చూస్తున్నారా? అయితే మీ యొక్క జీవితంలో ఏదైతే బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలైతే ఈ యొక్క 2025వ సంవత్సరం జనవరి 25వ తేదీ రాత్రి 9 తర్వాత వాటికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అయితే ముఖ్యంగా చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ మీ యొక్క ప్రయత్నాలు ఫలించక మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి భాగస్వామి లభించటం లేదని పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నారా? ఈ సమయంలో అంటే ఈ రోజు రాత్రి 9 తర్వాత మీరు మధ్యవర్తుల ద్వారా ఒక సంబంధాన్ని గురించినటువంటి వివరాలు తెలుసుకుంటారు. ఫోన్ చేసి చెప్పటం కానీ, మ్యారేజ్ బ్యూరో ద్వారా మీకు కాల్ రావటం కానీ, ఈ విధంగా ఏదో ఒక సంఘటన జరుగుతుంది. మీ యొక్క వివాహానికి సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఈ విధంగా వివాహ జీవితానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే గొడవల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఒకరికొకరు చాలా కాలంగా మాట్లాడుకోకుండా ఉంటున్నట్లయితే ఈ రోజు రాత్రి 9 తర్వాత మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీకు కాల్ చేయటం కానీ, లేదా మిమ్మల్ని పలకరించటం కానీ, మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని మీ యొక్క బంధాన్ని తిరిగి నిలుపుకోవాలని ఒక గుడ్ డెసిషన్ తీసుకోవటం కానీ, ఈ విధంగా ఏదో ఒక సంఘటన జరుగుతుంది. అంటే చాలా కాలంగా మీకున్నటువంటి ఆ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరుతుంది. ఈ రోజు దినఫలాల్లో దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే ఖచ్చితంగా Simha rasi వ్యక్తులు వింటారు. అయితే Simha rasi వారు ఈ విధంగా ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 9 తర్వాత మీ యొక్క లైఫ్లో మీకున్నటువంటి కోరికకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అయితే Simha rasi వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఖచ్చితంగా శివారాధన చేసుకోండి. అలాగే ప్రతి నిత్యం సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. మీరు అర్ఘ్యం సమర్పించే నీటిలో ఎరుపు రంగు మందార పుష్పాన్ని వేసి అర్ఘ్యం సమర్పించినట్లయితే సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలోని వృద్ధులకి, పిల్లలకి అవసరమైన బట్టలు కానీ, లేకపోతే ఏదైనా ఆహార పదార్థాలు కానీ మీరు పెట్టించండి. ఈ విధంగా చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.